నేర నియంత్రణ, రోడ్డు ప్రమాదాల నివారణ, అసాంఘిక కార్యకలాపాలు అరికట్ట వేసేందుకు వాహనాలు మరియు లాడ్జీలను ఆకస్మిక తనిఖీ చేసిన నెల్లూరు పోలీసులు జిల్లా ఎస్పీ డాక్టర్ రజిత వేజెండ్ల ఐపీఎస్ గారు. ఇటీవల దేశ రాజధాని నగరంలో జరిగిన టెర్రరిస్ట్ బాంబ్ దాడి మరియు మన రాష్ట్రంలో మావోయిస్టుల ఎన్కౌంటర్ అరెస్టుల దృష్టిలో పెట్టుకుని జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ సూచనలతో జిల్లా వ్యాప్తంగా ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు విరివిగా లాడ్జీలు, హోటల్స్, నగర శివారు ప్రాంతాల్లో అద్దె ఇల్లుల తనిఖీలు చేపట్టారు. జిల్లా వ్యాప్తంగా ఎనభై ఎనిమిది లాడ్జీలను తనిఖీ చేసిన పబ్లిక్ సెక్యూరిటీ మరియు సేఫ్టీ భద్రతా నిబంధనల మేరకు అన్ని లాడ్జీలు, హోటల్స్, రెసిడెన్సీలు, రిసార్ట్లు తప్పనిసరిగా సీసీటీవీ నిఘా, మానిటరింగ్ మరియు క్లౌడ్, డీవీఆర్, ఎన్వీఆర్ స్టోరేజ్ ఏర్పాట్లు తప్పనిసరిగా చేసుకోవాలని సంబంధిత శాఖల నుండి fire safety, trade, G S T, food safety certificate, విదేశీయులు చెక్ ఇన్ అయ్యేటప్పుడు ఫామ్ సి, ఎంట్రీ వీసా, పాస్పోర్ట్లు నిబంధనలు పాటించాలని తెలియపరుస్తూ నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది.